Hi friends, welcome to our channel. తమ్నేల్లో చూసిరు కదా, చాలామందికి డౌట్ ఉంది, మన ఛానల్ మానిటైజేషన్ అయ్యిందా, యూట్యూబ్ నుంచి మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది. ఇది నా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, చాలామందికి, మన సబ్స్క్రైబర్లో ఉన్న చాలామందికి ఇది ఒక డౌట్. యూట్యూబ్ నుంచి ఎంత మనీ వస్తుంది, ఎంత మనీ వస్తుంది, డబ్బులన్నీ ఏం చేస్తారు? సో ఫస్ట్ దానికంటే ఫస్ట్ ఎవరైనా యూట్యూబ్కి రావాలి, వీడియోస్ పెట్టాలి అనుకుంటే వాళ్ళకి నేను చేసే సజెషన్ ఏంటంటే, ఫస్ట్ మీరు మనీ మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. యూట్యూబ్లోకి రాగానే మనం ఏదో ఒకటి రెండు వీడియోలు పెట్టంగానే డబ్బులు వస్తున్నాయి, మంచి ఈజీ వే డబ్బులు సంపాదించడానికి అనుకుంటే మాత్రం నిజంగా చెప్తున్నా, యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయకండి. ఫస్ట్ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మీరు ఫేస్ చేసేది కమెంట్స్. ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి, బయట వాళ్ళ నుండి, సబ్స్క్రైబర్స్ నుంచి, వ్యూవర్స్ నుంచి ప్రతి ఒక్కరూ కమెంట్ అనేది చేస్తారు. మంచి ఉంటే మంచి ఉందని చెప్తారు, చెడు ఉంటే చెడు ఉన్నదనే చెప్తారు. బట్ మీరు ఏదైనా యాక్సెప్ట్ చేయగలగాలి. మంచి కమెంట్ పెట్టిన దానికి సంతోషపడి, వల్గర్గా కమెంట్ పెట్టినా, లేకపోతే మీరు నడుస్తా అంటే తోవ మీద ఏదైనా అన్నా దాన్ని రిసీవ్ చేసుకొని ఏడ్చుకుంటూ అక్కడనే ఉంటాం. ఎవరో అన్న మాటలు పట్టుకొని మేము ఇంకా చెయ్యలేము అనుకున్న మైండ్ సెట్ ఉన్న వాళ్ళందరూ అట్లా ఆలోచిస్తే కనుక యూట్యూబ్ స్టార్ట్ చేయకండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళు ఎంత సపోర్ట్ చేసినా బయట సోకాల్డ్ సొసైటీ మనల్ని యాక్సెప్ట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. మేబీ ఒక్కొక్కసారి అంటే ఎదుగుతుంటే ఓర్చుకోలేకపోయి అనొచ్చు, లేకపోతే కావాలని మనసు నొప్పియాలని కూడా కమెంట్ చేయొచ్చు. సో వీటన్నింటినీ రిసీవ్ చేసుకోగలుగుతాం అనుకున్నప్పుడు మాత్రమే యూట్యూబ్లోకి రండి. ఇది నెంబర్ 1. వస్తేనే, వచ్చిన వెంటనే యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయంగానే మనీ అయితే వస్తుంది అని అస్సలు అనుకోకండి. దానికి చాలా ప్రాసెస్ ఉంది. మన దగ్గర ఓన్ కంటెంట్ ఉంటే, మనం నిజంగా ఓన్ కంటెంట్ ఇవ్వగలిగితే ఏమో లక్, ఒకవేళ కలిసి వస్తే 1 మంత్లోనే మానిటైజేషన్ అవుతుంది, 3 మంత్స్లోనే మానిటైజేషన్ అవుతుంది. ఒక్కొక్కరికి 1 ఇయర్ పట్టవచ్చు, ఒక్కొక్కరికి 4-5 ఇయర్స్ వర్క్ చేసినా లక్ లేకపోతే ఏం చేయలేం. సో అట్లా కూడా ఉంటుంది. మనం రాగానే డబ్బులు అయితే వస్తాయి అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు. మన దగ్గర ఓన్ కంటెంట్ ఉండి మనం కాపీరైట్ లేకుండా, ఏ సాంగ్స్కి కాకుండా, ఒకవేళ షార్ట్సే చేయాలనుకునేటప్పుడు మన ఓన్ స్క్రిప్ట్ అయితే తొందరగా క్లిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం సాంగ్స్కి మన వీడియోస్ పెడతా అంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కావచ్చు, కానీ మనకి ఏమంటారు, వాచ్ అవర్స్ అనేటివి పెరిగాయి. ఖచ్చితంగా యూట్యూబ్కి వాచ్ అవర్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. 4000 వాచ్ అవర్స్ రావాలి అంటే ఖచ్చితంగా మినిమం వీడియో అనేది మంచిగా క్లిక్ అయితే మాత్రమే 4000 వాచ్ అవర్స్ ఒక్కొక్కసారి ఒక్క వీడియోకే కంప్లీట్ అవుతాయి, ఒక్కొక్కసారి 100 వీడియోస్ పెట్టినా కంప్లీట్ కావు. సో వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలి అంటే ఖచ్చితంగా మన దగ్గర ఓన్ స్క్రిప్ట్ అనేది ఉండాలి. మీకున్న టాలెంట్ కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా వర్క్ చేస్తే ఆ వర్క్ కానివ్వండి, లేకపోతే మీరు ఏది ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నారో అది కంటెంట్ కరెక్ట్గా ఉండి మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కరెక్ట్గా ఉందనుకోండి, త్వరగానే క్లిక్ అవుతుంది. ఒకవేళ మన లక్ బాగాలేక కంటెంట్ కరెక్ట్గా ఉన్న సబ్స్క్రైబర్స్ టైంకి రీచ్ కాక, సబ్స్క్రైబర్స్ రీచ్ అయినా కూడా వాచ్ అవర్స్ అనేటివి రీచ్ కాక కూడా మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది. మానిటైజేషన్ అంటే ఏమిటి? మానిటైజేషన్ అనేది మనకు యూట్యూబ్ నుంచి నువ్వు ఒక యూట్యూబర్గా గుర్తించి నీకు యూట్యూబ్ క్రియేటర్ అని మానిటైజేషన్ అవుతేనే మనకి యూట్యూబ్ నుండి ఇన్కమ్ వస్తుంది. యూట్యూబ్కి మనం పెట్టిన వీడియోస్కి యాడ్ పిన్, గూగుల్ నుంచి వెళ్ళి మనకి యాడ్స్ ఉంటాయి కదా, యాడ్ పిన్ అనేది రావాలి. ఇట్లా కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితేనే మనకు యూట్యూబ్ నుంచి డబ్బులు అనేటివి వస్తాయి. ఇది నేను చెప్పాలనుకున్న ఫస్ట్ విషయం. యూట్యూబ్కి రావాలనుకుంటే ఖచ్చితంగా మీరు అన్నింటికి రెడీ అయ్యి రండి. అన్ని పాజిటివ్ నెగిటివ్ని రిసీవ్ చేసుకునేలా ఉంటేనే యూట్యూబ్లోకి రండి. నెంబర్ 1. నెంబర్ 2, పెట్టిన ప్రతి వీడియో క్లిక్ అవుతుందని మాత్రం అనుకోవద్దు. చెప్పలేం ఏ వీడియో ఎందుకు క్లిక్ అవుతుందో. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే వీడియో క్లిక్ అవుతుంది. సో అట్లా కూడా ఉంటుంది. వీటన్నింటికి మీరు ముందే రెడీ కావాలి. నెంబర్ 3, కమెంట్స్. ఇవి ఎట్లా ఉంటాయంటే మనని మన ఫ్యామిలీ ఓకే అన్నా, మన హస్బెండ్ ఓకే అన్నా, లేకపోతే మీ వైఫ్ ఓకే అన్నా, పిల్లలు యాక్సెప్ట్ చేసినా, మనం నచ్చని వాళ్ళు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు యాక్సెప్ట్ చేయక వాళ్ళు అనే కమెంట్లను తట్టుకోవడానికి మీరు రెడీ అయి ఉండాలి. నెంబర్ 3. నెంబర్ 4 ఏంటంటే మీరు ఏ కంటెంట్ పెట్టినా కాపీ చేస్తే మాత్రం యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే యూట్యూబ్ కొంచెం ఆల్గారిథం అనేది ఉంటుంది. అది ఎలా వర్క్ చేస్తుంది అని అంటే ఓన్ కొత్త కంటెంట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది. సో ఇది యూట్యూబ్లోకి కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్. అండ్ నన్ను చాలామంది నీ ఛానల్కి 2000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయినారు కదా, సో మనీ వస్తుందా యూట్యూబ్ నుంచి, మేము స్టార్ట్ చేయొచ్చా అని నన్ను చాలామంది నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నేను ఏం చెప్తున్నా అంటే యూట్యూబ్లో మనం సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయినంత మాత్రాన వాచ్ అవర్స్ అనేటివి ఉంటాయి. సో వాచ్ అవర్స్ అనేటివి ఖచ్చితంగా రీచ్ కావాలి. నా వాచ్ అవర్స్ అనేవి ఆల్మోస్ట్ మానిటైజేషన్కి దగ్గరగా ఉండే టైంలో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వీడియోస్ అప్లోడ్ చేయలే. సో నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండి నేను కరెక్ట్గా ఓకే ఇంకా రీచ్ అవుతుంది ఇంకో 2-3 డేస్ వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతాయి అనే టైంలో నేనేం చేసిన అంటే రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయలేదు. సో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయకపోవడంతో నాకు మళ్ళీ వాచ్ అవర్స్ అనేటివి తగ్గడం జరిగింది. సో ఇట్లా నేను చేసిన మిస్టేక్ వల్ల నా మానిటైజేషన్ దగ్గర దాకా వచ్చి ఆగిపోయింది. నాకు ఆల్రెడీ గూగుల్ నుంచి, అంటే సారీ, యూట్యూబ్ నుంచి చాలాసార్లు మెయిల్ వచ్చింది, మీరు ఇట్లా చేస్తున్నారు అంటే you are near to complete your watch hours, please alert అని. నేను పోనీ వాచ్ అవర్స్ ఏముంది, ఇంకో రెండు వీడియోలు పెడితే వస్తుంది అనుకున్నా. కానీ అస్సలు అట్లా చేయొద్దు. ఎందుకంటే యూట్యూబ్ పాపం అల్గరిథం బాగానే పనిచేసి చెప్పినా కూడా మనం పట్టించుకోలే. So monetization step last step దాకా వెళ్ళి బ్యాకప్ అయినా. సో ఇట్లా నాలా ఎవరు మిస్టేక్ చేయొద్దంటే మీరు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయండి. మీకు టైం ఉన్నా టైం కుదుర్చుకొని మాత్రం ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేయండి. ఇంకొకటి ఏమంటారు, ఏదో చెప్పాలనుకున్నా, ఏంటబ్బా అది, ఓకే, సాంగ్స్. మనం షార్ట్ సాంగ్స్ చేసేటప్పుడు కాపీరైట్ ఉన్న కొన్ని సాంగ్స్ ఉంటాయి కదా. సో కాపీరైట్ ఉన్న సాంగ్స్ మనం చూపించినప్పుడు, మనం చేసేటప్పుడు అది కాపీరైట్ అని చూపెట్టారు. కానీ మానిటైజేషన్కి వెళ్ళేటప్పుడు ఆ కాపీరైట్స్ అన్నీ మనకు చూపిస్తుంది. సో the best పని ఏంటంటే పక్క వాళ్ళది కాపీ చేయకుండా మనది మనం ఓన్ కంటెంట్, ఓన్ వాయిస్ ఇచ్చుకుంటూనే వీడియోస్ అనేటివి చేయండి. సో అర్థమైంది కదా, నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ కాలేదు, సబ్స్క్రైబర్స్ పెరిగినారు, వాచ్ అవర్స్ పెరిగినాయి, లాస్ట్ స్టెప్లో ఉండే కానీ మిస్ అయిపోయింది. సో నేను ఇంకా ఆ మిస్టేక్ చేయదలుచుకోలేదు. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మనం వీడియోస్ అప్లోడ్ చేసే టైం అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. మీ వ్యూవర్స్ అనేది వాళ్ళు మార్నింగ్ 9కు చూస్తున్నారా, 8కు చూస్తున్నారా, ఈవినింగ్ చూస్తున్నారా, ఆ వాచ్ మనకు అక్కడ అనలిటిక్స్లో కనిపిస్తుంది. మన వైటీ స్టూడియో ఇప్పుడు అందరికి వచ్చింది కదా. సో యూట్యూబ్లో మనకు ఖచ్చితంగా అనలిటిక్స్లో కనిపిస్తుంది ఏమని, మన వ్యూవర్స్ ఏ టైంలో వాచ్ చేస్తున్నారు మన వీడియోస్ అనేటివి ఉంటాయి. సో ఆ దాన్ని బేస్ చేసుకొని మన వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయండి. ఇది ఖచ్చితంగా మెయిన్ ఇంపార్టెంట్. మనం ఎప్పుడు పడితే అప్పుడు అప్లోడ్ చేస్తే వ్యూవర్స్ ఎప్పుడు పడితే అప్పుడు చూడరు, వర్కింగ్ పర్పస్లో ఉన్న వాళ్ళు ఉంటారు. సో అట్లా మనకి ఇచ్చే టైం ఉంటుంది కదా, ఆ టైంలో వీడియోస్ మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇవి నేను చెప్పదలుచుకున్న టిప్స్, ఎందుకంటే నేను ఇవి ఫెయిల్ అయిపోయినా కాబట్టి. సో నాలాగా ఎవరైనా కంప్లీట్గా అంటే నియర్ టు మానిటైజేషన్ దాకా వచ్చిన వాళ్ళు మాత్రం ఇవి ఖచ్చితంగా చూసుకోండి. మీరు మానిటైజేషన్కి అప్లై చేసుకునే ముందు ఖచ్చితంగా చెక్అవుట్ చేసుకోండి, ఏమైనా కాపీరైట్స్ ఉన్నాయా, క్లెయిమ్స్ ఉన్నాయా అన్నీ క్లిక్ చేసుకున్న తర్వాత మాత్రమే మానిటైజేషన్కి అప్లై చేసుకోండి. సో ఇది ఇవాళ వీడియో. ఎవరికైనా వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యి సబ్స్క్రైబర్స్ దగ్గర ఉన్న, లేకపోతే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యి వాచ్ అవర్స్కి దగ్గర ఉన్న వాళ్ళకి ఇది కొంచెం యూజ్ అవుతుంది అనేది వీడియో చేస్తున్నా. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe my channel. Thank you for watching.